వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్రూవర్ గా మారిన దస్తగిరి సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను వివేక కూతురు సునీతమ్మ నుండి డబ్బులు తీసుకున్నానని ఆరోపణలు ఖండించాడు. ఆమె వద్ద నుండి తాను ఒక్క రూపాయి అయినా తీసుకున్నట్లు నిరూపించిన జీవితాంతం జైల్లో ఉండేందుకు సిద్ధమని సవాల్ విసిరాడు. వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది కాబట్టే సిబిఐ అధికారులు విచారణకు పిలుపునిస్తున్నారని వ్యాఖ్యానించారు. సీఎం జగన్, అవినాష్ రెడ్డిల నుండి తనకు ఇప్పటికీ ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. తాను అప్రూవర్ గా మారడాన్ని చాలా మంది విమర్శిస్తున్నారని, కానీ అప్రూవర్ గా మారిన సమయంలో తనను అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశాడు. మీ వరకు రానంత వరకు దస్తగిరి అనే వ్యక్తి మంచివాడు, ఇప్పుడు చెడ్డవాడయ్యాడా అని ప్రశ్నించాడు. దస్తగిరి అనేవాడు సునీతమ్మ నుండి లేదా ఇతరుల నుండి పది రూపాయలు తీసుకున్నట్లు నిరూపించగలరా అని ప్రశ్నించాడు. అసలు తాను అప్పుడే డబ్బుకు ఆశపడి ఎర్రగంగిరెడ్డి చెప్పినట్లుగా చేశానని, ఇప్పుడు తనకు అవసరం లేదు కనుక సిబిఐకి నిజం చెప్పేశానని అన్నాడు.
ఏ కారణం?
నా మేము నా వరకు నా వరకు పక్కన పెడితే నేను ఆయన దగ్గర డ్రైవర్గా పనిచేసిన కానీ అతనికి అత్యంత వివేకానంద రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఎర్రగంగిరెడ్డి గారు ఉన్నారు. ఆయన చెప్పడంతోనే మేము ఈ పని చేసినాం. అంటే మా లైఫ్ బాగుంటుంది, మా లైఫ్ అన్ని విధాలుగా వాళ్ళు సపోర్ట్ చేస్తాం. అంటే అన్నం పెట్టినోని వెన్నుపోటు పడుతున్నాం అనేది ఎవరు చెప్పలే. కానీ మేము ఆ రోజు ఏదో ఆశపడినాము, చేసినాము, ఇప్పుడు లొంగినాం. ఇప్పుడు లొంగి నా నా వరకు అయితే నేనైతే లొంగిపోయినా, నాకైతే అవసరం లే. ఇప్పుడు నన్ను జైల్లో పెట్టలేదా నన్ను జైల్లో పెట్టలేదా అనే విషయం మాట్లాడుతూ ఉన్నారు. సిబిఐ వాళ్ళు బెయిల్ విషయంలో సహాయం చేసిన ఎవరు సహాయం మనతో చేయలే, ఎవరు చేయలే. మనం చెప్పిన దాన్ని బట్టే దాన్ని పరిగణలోకి తీసుకొని ఎవరైనా కానీ సహాయం చేస్తాడు. మరి ఆ పొద్దు ఇన్ని తెలిసిన అవినాష్ రెడ్డి గారు ఇన్ని తెలిసిన దస్తగిరిని ఎట్టా ప్రొవైడ్ చేస్తారని ఆ పొద్దు మీరే రావాల్సింది, సిబిఐ ఆఫీస్ దగ్గరికి మీరే రావాల్సింది. వచ్చి ఏం ఇట దస్తగిరిని ఎట్టా ప్రొవైడ్ చేస్తారు, ఏం కథ, ఇట పరిస్థితి అని మీరే చెప్పాల్సింది. అంటే మీ వరకు రానప్పుడు, మీ వరకు పోనప్పుడు దస్తగిరి అనేవాడు మంచోడే. మీ వరకు ఎప్పుడైతే వచ్చిందో, మిమ్మల్ని ఎప్పుడైతే ప్రశ్నించినారో, మిమ్మల్ని ఎప్పుడైతే అరెస్టులు స్టార్ట్ చేసినారో అప్పటి నుంచి దస్తగిరి చెడ్డవాడే. ఇదే కాదు, ఇంకా దీని మీద అలిగేషన్లు ఎన్నో వస్తాయి. ఏ దానికైనా నేను రెడీ, దేనికైనా రెడీ. ఒకటి, నేను చెప్పింది అబద్ధం అని కానీ, నేను చెప్పింది అసత్యం అని కానీ, నేను ఎవరితోనో డబ్బు తీసుకొని నేను ఈ విషయాలు చెప్పడం అని జరగలే. ఒకవేళ జరిగిందని మీరు ప్రూవ్ చేయండి, నన్ను సెకండ్ల మీద జైలుకి పంపిండి. ఒకవేళ ప్రూవ్ కాలేదా, మీరు మీ పార్టీ యొక్క ఎంపీకి కానీ ఎవరన్నా కానీ మీ యొక్క పార్టీ పదవులకు రాజీనామా చేసి మీరు జైలుకి పోయేదానికి సిద్ధమా?
అది విషయం. కూడా ఈ పచ్చళ్ళు నూరుకునే దానికన్నా ఒకటి పేర్లు పెట్టి రాసి పాదండి సరిపోతుంది, అంతే కదా. ఎవరికేం లాభం అమ్మా? సిబిఐకి ఏమన్నా లాభమా మీరు చెప్పండి? సిబిఐకి ఏమన్నా అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి కానీ భాస్కర్ రెడ్డి కానీ ఇట్లా రోల్స్ ఏమన్నా చూపిస్తే ఏమన్నా లాభమా సిబిఐకి ఏమన్నా? సిబిఐ ఒక ఉన్నత సంస్థ, ఎట్లా పోవాలో అట్లా పోతుంది, ఏం చేయాలో అది చేస్తుంది. దాన్ని ఎవరుండి కీ రోల్ చేయలేరు. కీ రోల్ ఎవరు అనేది చేయలేరు. ఇంతకుముందు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినప్పుడు ఏమన్నా ఈ మెయింటెనెన్స్ చేశారేమో మీరు అనుకుంటారేమో మోదీ గారితో, అవన్నీ కుదరవు, అవన్నీ కుదరవు. మోదీ గారు కూడా ఏదో చెప్పినట్టే ఉన్నారు, నీ పంచాయతీ నాకు ఎందుకు లేనైనా అని. అది ఈ విధంగా మన ప్రెస్ మీట్లో కూడా ఈ విధంగా చెప్పినారు కదా, ఆంధ్రప్రదేశ్ రాక్షస పాలన జరుగుతుందని కూడా వాళ్ళు అని మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. సిబిఐ గురించి కూడా గొప్పగా చెప్పడం జరిగింది. కానీ ఈ పొద్దు ఏదో వాళ్ళ పార్టీని కదా అని చెప్పి వాళ్ళకి సపోర్టింగ్ చేయరు కదా, న్యాయం ఎట్లుంటే అట్లే చేస్తారు. అది విషయం. ఏమన్నా?